హాయ్ అండి. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం మర్చిపోవద్దు. ఎగ్జామ్ టైం కదమ్మా, తినలేదు. దాని ముఖం చూస్తే తెలియటం లేదా ఎలా ఉందో? ముందు తనకి ఏమైనా పెట్టు అని ఆర్డర్ వేశాడు. అతను ఆర్డర్ వేయగానే లోపలికి వచ్చాడు ఆది. అందరూ ఆదిని చూసి సీతను చూశారు. ఆదితో కలిసి వచ్చిందని అందరికీ స్పష్టంగా అర్థమైంది. అప్పటి వరకు సీత చేతిని పట్టుకున్న వందన నెమ్మదిగా సీత చేతిని వదిలింది. ఎలా ఉంది రామ్? ఫైన్ ఆది. సీతను తీసుకొచ్చి నువ్వేనా? నవ్వుతూ అడిగాడు రామ్. హా, అబద్ధం ఆడుకున్నా నిజం చెప్పాడు ఆది. మంచి పని చేసావు, లేదంటే పిచ్చిది ఆ నవ్య బుర్ర తింటుంది. నేనేం పిచ్చిదాన్ని కాదు, మంచిదాన్నే, చాలా మంచిదాన్ని. ఎంత మంచిదానివో చూస్తూనే అర్థమవుతుంది. రామ్ మాటలకి సీత ఏం మాట్లాడలేదు. వందన విశ్వగారైతే ఆలోచిస్తూ రామ్ని చూశారు. రామ్ అయితే ఆదితో నవ్వుతూ మాట్లాడడం చూసి ఆశ్చర్యంగా అనిపించింది. అసలు ఏంటి, ప్రేమించిన అబ్బాయితో భార్య కలిసి వచ్చింది, తిట్టడం అనేసి అంత కూల్గా ఉన్నాడంటే అర్థమేంటి? అసలు వీడి మనసులో ఏముంది? వందన ఏంటండి ఆలోచనల నుంచి తేరుకుని అంది. బయటికి రా ఒకసారి. ఆ అంటూ ఇద్దరు బయటికి వచ్చారు. ఏమైందండి? అసలు ఏమనుకుంటున్నాడు వాడు? సీత ఆదితో కలిసి వచ్చినందుకు కోపంతో చిందులు తొక్కుతాడు అనుకుంటే నవ్వుతూ ఆదితో మాట్లాడుతున్నాడు. అదేనండి నాకు అర్థం కావటం లేదు. అసలు వీడి మనసులో ఏముందో ఎవ్వరికీ అర్థం కావటం లేదు. ఏముంది, ఆదిని చంపి సీతను సొంతం చేసుకోవాలని చూస్తున్నాడు. శౌర్య మాటలకి వందన విశ్వ షాక్గా చూశారు.
ఏంటి? అవును, అసలు వీడు ఏ ఉద్దేశంతో ఆ మాట అన్నాడో తెలియదు కానీ అప్పటి నుంచి నా మైండ్ పనిచేయడం లేదు. నిజంగా ఆదిని చంపాలనుకుంటే వీడెందుకు అంత క్లోజ్గా అవుతున్నాడో నాకు అర్థం కావటం లేదు. గంటకు ఒకలా ఉంటున్నాడు, పూటకు ఒక నిర్ణయం తీసుకుంటున్నాడు. సీత మాత్రం ఇంతే జరిగినా నాకు ఆదినే ప్రాణం అంటుంది. నాకైతే తల బద్దలవుతుందమ్మా అంటూ శౌర్య బాధగా అనగానే వందన బాధపడింది. అసలు వీడేంటి విశ్వ? అయినా సీతకి రామ్ ప్రేమ ఎందుకు అర్థం కావటం లేదు? తన కోసం ప్రాణాలను కూడా లెక్క చేయలేదు. అలాంటిది ఎందుకు ఇలా చేస్తుంది? శౌర్య చెప్పండి అంకుల్, ఒక్క విషయం చెప్తాను. సీత ఆదిని కావాలి అవటంలో తప్పు లేదు. ఎందుకంటే తను ఈ మధ్యనే ఆదిని లవ్ చేయలేదు. తన మనసులో ఎప్పుడూ ఆదినే ఉన్నాడు. తప్పు చేసింది రామ్, సీత గొంతు కోసింది రామ్, తనకు అన్యాయం చేసింది రామ్. కాబట్టి సీత జీవితాన్ని వాడే సరిదిద్దాలి. ఈ విషయంలో మనం వాడికి సలహాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాడు ఒక నిర్ణయానికి వచ్చాడు. పైగా ఆదిని చంపేస్తాను అంటున్నాడు. కానీ వాడు ఏదో చేస్తున్నాడు, చూద్దాం ఏం చేస్తాడో. మీరు కూడా ఏంటి విశ్వ అలా మాట్లాడతారు? సీతని రామ్ని విడదీస్తారా? విడదీస్తాను అని ఎవరన్నారు?
మరి మీ మాటలు అలానే ఉన్నాయి. ఒకసారి మనసు పెట్టి ఆలోచించు. తప్పు మన వైపు ఉంది వందన. ఎందుకు సీత స్థానంలో ఉండి నువ్వు ఆలోచించడం లేదు? అందుకని రామ్ జీవితం మన చేతులారా మనమే నాశనం చేద్దామంటావు. అలా అని నేను అంటం లేదు వందన. ఎన్ని రోజులు పడిన సీత బాధ ఎవరికీ అర్థం కావటం లేదు అంటున్నా. సరే నువ్వే చెప్పు, సీత ప్రేమించమని రామ్ని అడిగిందా? లేదు, వీడే తనని ప్రేమించాడు. మరి ఇందులో సీత తప్పు ఏముంది? తనని నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. విశ్వ మాటలకి శౌర్య వందన ఏం మాట్లాడలేదు. ముందు పదండి లోపలికని విశ్వగారు రామ్ దగ్గరకు వచ్చారు. అమ్మా మీరు వెళ్ళండి, నాన్న నా దగ్గర సీత ఉంటుంది, వచ్చేసింది కదా. సరే నాన్న జాగ్రత్త. సీత రామ్ జాగ్రత్త. సరే మామయ్య జాగ్రత్త నాన్న అంటూ కొడుకు తలనిమిరి నుదుటిన ముద్దు పెట్టుకొని బాధపడింది వందన. అమ్మా నేను బాగానే ఉన్నాను, ఇంకా నువ్వు బాధపడకు. సరే నాన్న జాగ్రత్త అని విశ్వ వందన గారు వెళ్ళగానే శౌర్య రామ్ ముందుకొచ్చి జాగ్రత్తరా, నేను ఆఫీస్కి వెళ్తాను, నైట్ వస్తాను మళ్ళీ. ఎందుకు ఇంకా రెస్ట్ తీసుకో,
నేను లేను కాబట్టి వర్క్ నీకు మామూలుగా ఉండదు. అన్నీ నువ్వే చూసుకుంటున్నావు కదా, ఎందుకు మళ్ళీ అటు ఇటు తిరగటం, అలసిపోతావురా. నాకేం అలుపు రాదు, నువ్వు జాగ్రత్త అంటూ సీత ముఖం చూడకుండా శౌర్య బయటికి వెళ్ళగానే సీతకేం అర్థం కాలేదు. ఎందుకన్నయ్యా నాకు దూరంగా ఉంటున్నాడు, నాతో సరిగా మాట్లాడడం లేదు, ఆది బావతో కలిసి వచ్చానా నా కోపం ఏంటి? సీత హా బావా జాగ్రత్త, రామ్ని జాగ్రత్తగా చూసుకో, వెళ్తున్నా అంటూ రామ్కి కూడా జాగ్రత్తలు చెప్పి ఆది అక్కడి నుంచి వెళ్ళాడు. సీత రామ్ పక్కనే కూర్చొని ఆలోచనలో మునిగుండగా ఎగ్జామ్ ఎలా రాసావే? సీత చేతిని పట్టుకుని అడిగాడు. ఎలా రాశాను? బాగానే రాశాను. ఏంటి డల్గా ఉన్నావు? వచ్చినప్పుడు హుషారుగానే వచ్చావు కదా. ఏం లేదు, నేను బాగానే ఉన్నాను. ఓవర్ చేయక నిజం చెప్పు, లేదంటే నా ప్లేస్లో నువ్వు పడుకుంటావు. నేనెందుకు పడుకుంటాను, మరి అడిగితే చెప్పవే అంటూ రామ్ సీరియస్గా చూసేసరికి సీత బాధగా శౌర్య అన్నయ్య నాతో సరిగా మాట్లాడడం లేదు రామ్ గారు, ఎందుకో ఏదోలా అనిపిస్తుంది. వాడెందుకు నీతో మాట్లాడడం లేదు? బాగానే మాట్లాడుతున్నారు కదా. కానీ ఏంటి కానీ ఇప్పుడు చెల్లెమ్మ చెల్లెమ్మ అని తీరుబడిగా కూర్చొని మాట్లాడే టైం లేదు వాడికి. చూసావు కదా నేను బెడ్ మీద ఉన్నాను, వాడికి ఎంత వర్క్ ఉంటుంది, ఖాళీ లేని టైంలో నీతో మాట్లాడతాడా? అంతే అంటారా? అబ్బా సీత ఏంటే నువ్వు చెప్పేది విడిపించుకోవు. శౌర్య నిన్ను ఎందుకు దూరం పెడతాడు? అలాంటివేం ఆలోచించుకో. అక్కడ బాక్స్ ఉంది, ఓపెన్ చేయి. ఏం బాక్సు? కాలుతో తన్నానంటే గాల్లో ఎగిరి పడతావు, తెలియటం లేదా ఏ బాక్స్నో? నీ పక్కన ఉంది, ముందు చూసావు. అబ్బాయి ఎందుకు అలా తిడతారు? కోపంగా చూసి పక్కన ఉన్న బాక్స్ తీసుకుని ఓపెన్ చేసింది. ఏంటిది? కళ్ళు కానీ దుబ్బాయా చూడు నవ్వుతూ అన్నాడు. మంచి మాటలు ఎప్పుడొచ్చాయని, ఎప్పుడు చూసినా నన్ను తిట్టడమే కదా నీ పని అంటూ బాక్స్లో స్లో ఉన్న.
బాక్స్లో ఉన్న ఫుడ్ చూసి ఎవరు తెచ్చారు? హా, మీ బావ తెచ్చాడు తిను. అబ్బా రామ్ గారు, అమ్మ తెచ్చింది, నీకోసమే తెమ్మని చెప్పాను. ఆకలితో నా దగ్గరికి వస్తావని నాకు తెలుసు సీత, తిను. మీకెలా తెలుసు? తెలుసు అంతే. అదే ఎలా రెట్టించి ఆమె అడిగేసరికి బెడ్ షేర్ చేసుకోవాలని ఉందా నాతో? ప్రశ్నలతో వేధి వేధిస్తున్నావు. ఆ మాటకి కామ్గా స్పూన్తో పులిహోర తింటూ అంతలోనే మీరు జ్యూస్ తాగి టాబ్లెట్ వేసుకున్నారా? తిన్నాను తినవే, వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా లోడలోడ వాగుతూనే ఉన్నావు. ఇప్పుడు కానీ తినకపోతే దగ్గరే ఉన్నావు. చేత్తో వీపు మీద ఒకటి చరిచానంటే నోరెత్తవు. వద్దు బాబు, నువ్వు కొట్టినా కొడతావంటూ సీత పులిహోర తిని వాటర్ తాగి చైర్లో కూర్చుంది. సీత, ఆ ఏంటి ఇలా రా, ఏమైంది అంటూ అతని దగ్గరికి వచ్చింది. దూరంగా కూర్చుంటావంటే పక్కన కూర్చో. రామ్ గారు చేసింది చాలు, కూర్చో, నాకు చాలా నిద్ర వస్తుంది. నా తలని ఒడిలో పెట్టుకుని నిద్రపుచ్చు. ఏంటి వెటకారమా? ఏంటే తన్నులు తినాలనుందా? సీరియస్గా రామనగానే సీత కుదురుగా అతని పక్కన కూర్చొని అతని తలను ఒడిలో పెట్టుకుని ఒక చేత్తో తల నిమురుతూ మరో చేత్తో జోకొట్టింది. రేపటి నుంచి ఎగ్జామ్ లేవన్నమాట. ఆ, మరి మీ అమ్మమ్మ ఊరు వెళ్దామా? వెళ్దాం కానీ మీ హెల్త్ నార్మల్ అయ్యాక. అప్పుడే వెళ్దామంటున్నా, ఇప్పుడు కాదు. సరే చెప్పు ఇంకేంటి? ఏంటి ఏమంటం లేదు, తనతో వచ్చినందుకే కదా.
అత్తయ్య శౌర్య మాన్విత ముఖాలు పక్కకు పెట్టుకున్నారు. సీత, నాకు తెలుసు రామ్ గారు, నా గురించి ఏం ఆలోచిస్తున్నారో, కానీ అన్నీ తెలిసి కూడా వాళ్ళు నన్ను ఏదో తప్పు చేసిన దానిలా చూసేసరికి నిజంగానే గుండెంతా ఎవరో మెలిపెట్టినట్టయింది. వాళ్ళ చూపులకి నీకు అంత బాధ కలిగిందా? ఆమె కళ్ళలో చూస్తూ అన్నాడు. ఆ, వాళ్ళ చూపులకి నీకు అంత బాధ కలిగింది కదా, మరి భర్తగా నా మనసు ఎంత బాధపడి ఉంటుందో ఆలోచించావా? అతని గొంతు వణుకుతుంది సీత మాటలకి. సీత ఏం మాట్లాడలేదు అతని మాటలకి. తన ఒడిలో పడుకొని తననే చూస్తున్న రామ్ని చూసింది. భర్త ఉందగా ప్రేమించిన అబ్బాయితో కలిసి వచ్చావు, ఒక్కసారి కూడా నీకు అనిపించలేదా నా మనసు బాధపడుతుందని? నీ మనసు ఎందుకు బాధపడుతుంది తెలీదా? నాకెలా తెలుసు? నిజంగానే తెలీదా? మరోసారి అడిగాడు. మీరు చెప్తేనే కదా నాకు తెలిసేది. ఆ మాట పూర్తి కాకుండానే సీత చేతిని గట్టిగా పట్టుకుని, నిజం చెప్పు, నేను ఎందుకు బాధపడుతున్నానో నీకు తెలీదా? చెప్పవే. ఏం చెప్పను అంటూ రామ్ తల నిమురుతూ, అంత మీరే చేస్తున్నారు కదా, నన్నెందుకు తప్పు పడుతున్నారు? ఎందుకే నన్ను మాయ చేసి ఇప్పుడు దూరంగా ఉంటున్నావు? నేను ఎలా ఉంటున్నాను మీకు దూరంగా నీకు తెలీదా అంటూ ఆమె చేతిని గుండెల మీద పెట్టుకొని, చాలా కష్టంగా ఉంటుంది నాకు తెలుసా? వద్దు, ఎక్కడికి వద్దు, ఇంకోసారి మీ బావతో వచ్చావంటే నరికేస్తాను. అలా మాట్లాడావంటే నేనే నిన్ను చంపేస్తాను. ఎందుకు చంపుతావే? నిన్ను చంపితే కానీ నాకు మనశ్శాంతి ఉండదు. సరే నేను చచ్చిపోవాలి అంతేనా? చచ్చిపోతాను అని రామ్ అనగానే సీత కోపంగా రామ్ నోటి మీద ఒక్కటి వేసి, ఇంకా ఆపుతావా? ఇలా కూడా నన్ను బ్రతకనివ్వవా అంటూ ఏడుస్తూ రామ్ని హత్తుకుంది. తనేం మాట్లాడలేదు. ఆమె వెన్ను నిమురుతూ కంట్లో తడిని బలవంతంగా ఆపుకున్నాడు. అప్పటికే ఇదంతా గ్లాస్ డోర్ నుంచి చూసిన శౌర్య
బాధగా కళ్ళు తుడుచుకున్నాడు. శౌర్య, చూసావు కదా ఆది, సీత రామ్ దగ్గర ఎలా ఉంటుందో. తను తెలిసి నిన్ను కావాలని అంటుందో లేదంటే తెలియక కావాలంటుందో నాకు అర్థం కావటం లేదు. కానీ నిన్ను ఒకటి అడుగుతాను. ఏంటి శౌర్య, నీ మనసులో ఇంకా సీతనే ఉందా? ఆ మాటకి చిన్నగా నవ్వాడు ఆది. చెప్పు ఆది, సీత ఎవరికి రాసి పెట్టిందో నాకు తెలీదు శౌర్య. నీ ప్రశ్నకి సమాధానం నా దగ్గర లేదు. కానీ నా మనసులో ఏముందో నాకు తెలుసు. రామ్ కోసం, రామ్ సంతోషం కోసం సీతను వదిలేయాలి అంటావు, అవునా? ఆది అడిగిన ప్రశ్నకి శౌర్య షాక్గా చూశాడు. ఇంకా ఉంది.